రాజీ మార్గమే రాజమార్గం ఉత్తమమని చిత్తూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి భీమారావు అన్నారు. శనివారం చిత్తూరు జిల్లా కోర్టు భవన సముదాయం నందు నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుసో తెలియక చేసే తప్పిదాల వలన అనేక మంది కక్షిదారులు న్యాయస్థానం చుట్టూ తిరుగుతూ వ్యయ ప్రయాసాలకు గురవుతూ ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. అలాంటి వారికి న్యాయ సదన ఆధ్వర్యంలో న్యాయ సేవలు అందిస్తున్నామని తెలిపారు. లోక్ అదాలత్ ద్వారా కేసులను రాజీ చేసుకోవడం ద్వారా మళ్లీ మళ్లీ కోర్టుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండదన్నారు. ఎలాంటి ఫీజులు లేకుండా ఉచితంగా కేసులను పరిష్కరించుకోవచ్చని తెలిపారు. కావున లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో న్యాయ సేవా సదన్ జిల్లా కార్యదర్శి వెన్నెల, పలువురు జడ్జీలు, చిత్తూరు బార్ అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు.
నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ మరియు ఏపీ స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆదేశాల మేరకు మేము లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ లోక్ అదాలత్లో మొత్తం పదమూడు జిల్లా పదమూడు మండలాలు, ఒకటి Tirupati, మదనపల్లి, శ్రీకాళహస్తి, పీలేరు, పుత్తూరు, Punganur, Palamaneru, పాకాల, కుప్పం, వాయలపాడు, Satyavedu, నగరి మరియు తంబలపల్లిలో ఈ జరుగుతున్నాయండి. వీటికి గాను మేము మొత్తం జిల్లా మొత్తం మీద పదకొండు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కేసులు మేము పూర్తి చేయడం జరిగింది. ఈ నేషనల్ లోక్ అదాలత్ భాగంగా మేము అన్ని కాంపౌండబుల్ క్రిమినల్ కేసులు, పెనాల్టీ కేసులు, అదేవిధంగా బ్యాంక్ రికవరీ కేసులు, మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్, అదేవిధంగా లేబర్ డిస్ప్యూట్స్, ల్యాండ్ ఎక్విజిషన్ కేసులు, ఎలక్ట్రిసిటీ మరియు వాటర్ బిల్స్ సర్వీస్ మ్యాటర్స్, అదేవిధంగా అన్ని సివిల్ కేసెస్ కూడా ఈ లోక్ అదాలత్లో పరిష్కారం జరుగుతుందండి. దీనిలో భాగంగా మేము ప్రతి ఒక్కరితో కూడా మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా జ్యుడిషియల్ ఆఫీసర్స్ కానీ, పోలీస్ ఆఫీసర్స్ కానీ, ఇన్సూరెన్స్ కంపెనీస్ కానీ, అదేవిధంగా banks, revenue officials, municipal department, chit fund companies, electricity department, తర్వాత బిఎస్ఎన్ఎల్ డిపార్ట్మెంట్, వీళ్ళందరితో కూడా మేము మీటింగ్ కండక్ట్ చేస్తాము. అదేవిధంగా ఫ్రీ సిట్టింగ్ లోక్ అదాలత్ కూడా మేము కండక్ట్ చేసి రెండు వందల ముప్పై మూడు కేసులు కూడా పరిష్కారం చేయడం జరిగిందండి. ఇందులో భాగంగా మొత్తం ఈ పదమూడు మండలాల్లో కూడా ఈ యొక్క లోక్ అదాలత్ జరుగుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. ఇప్పుడు వక్త చెప్పినట్టు లోక్ అదాలత్ యొక్క ఉద్దేశం మాది ఎప్పుడు కూడా ఒక నినాదం ఉంటుంది.
ఏంటంటే మీరు ఏ కేసులు పరిష్కరించుకోండి, పరిష్కరించుకోండి, ఇదే కదండి. అయితే మీకు తెలిసిందే, పరిష్కారం చేసుకుంటే మనకి రాజీ మార్గం, మనకి మనకి రాజీ చేసుకుంటే ఎప్పుడు కూడా మనకి చక్కగా కుటుంబాల్లో ఏ గొడవలు ఉండవు. చాలామంది అన్నారండి, ప్రతిదీ గొడవలు గొడవలు గొడవలు. కోర్టుకు వచ్చినప్పుడు ఏంటండి గొడవే కదండి. భార్యాభర్తల మధ్యలో గొడవ, పొరుగు వారి పక్కన గొడవ, తర్వాత మన డిపార్ట్మెంట్స్లో గొడవ, బ్యాంకులో ఏం పని చేయకపోతే గొడవ, ఫోన్ రాకపోతే గొడవ, కుటుంబాల్లో గొడవ. నిజమే, ఇవన్నీ గొడవలకి మనకి ఏంటంటే మనశ్శాంతి ఉండదు ముఖ్యంగా. అయితే ఒక బంధం భార్యాభర్తల మధ్య కానీ కుటుంబాల మధ్య కానీ చాలామంది ఏమంటారంటే ఏం ఉండకూడదు అంటే బంధంలో అయినా స్నేహంలో అయినా ఉండకూడదు. ఏంటంటే నిర్లక్ష్యం అంటాడు. ఏముండకూడదు? నిర్లక్ష్యం ఉండకూడదు. ఉండాల్సింది ఏంటి? నమ్మకం. తర్వాత ఇవ్వాల్సింది సమయం. గుర్తుపెట్టుకోవాలి మనం.
నేషనల్ లోక్ అదాలత్ జరుపుకుంటున్నాము. మనం డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అన్నది honourable chairman cum district judge G Bhimarao గారి ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి ఆదేశాల మేరకు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ నేషనల్ లోక్ అదాలత్ సంబంధించి మనం ఫ్రీ లోక్ అదాలత్ సిట్టింగ్స్ పెట్టడం జరిగింది. అలాగే బయట పబ్లిసిటీ ఇవ్వడం జరిగింది. పబ్లిక్ అందరికీ కూడా కేసెస్ ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో అందరూ కూడా రాజీ మార్గంలో రాజీ చేసుకొని అందరూ మంచిగా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో మనకి ఈ నేషనల్ లోక్ అదాలత్ అనేది సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జరుపు జరుపుకుంటున్నాం మనం. ఇక్కడికి వచ్చిన మీడియా పబ్లిక్ అందరూ కూడా ఈరోజు ఉన్న కేసెస్ అన్నీ కూడా అందరూ సంతోషంగా రాజీ చేసుకొని వెళ్తారని ఆశిస్తున్నాము. మనకి కోర్టు డిసైడ్ అయితే డిసైడ్ చేస్తే కనుక ఎవరో ఒకరే నెగ్గుతారు, ఒకరికి ఇదిగా ఉంటుంది సంతోషంగా. అదే రాజీ చేసుకోవడం వల్ల అందరికీ సంతోషంగా ఉంటుంది. ఇద్దరు ఇరు పార్టీలు కూడా సంతోషంగా ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన వారందరూ సంతోషంగా రాజీ చేసుకొని వెళ్తారని అందరికీ ప్రభుత్వం అందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.